Hello everyone, welcome to our channel. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు, ఇంట్లో ఉండి మావి మేము కుట్టుకున్నా చాలు అనుకునే వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కొంచెం మంది అయితే డబల్ స్టిచ్చెస్ ఇంకా ఫాల్స్ వేసుకున్నా చాలు అనుకుంటారు. కానీ ఫాల్స్ స్టిచ్ చేసేటప్పుడు ముడతలు ముడతలుగా వస్తుంటాయి. వాళ్ళ కోసమే ఈ టిప్. ఫాల్ని డైరెక్ట్గా కవర్లోంచి తీసి వేయకుండా నీళ్ళల్లో తడుపుకోవాలి. తడుపుకున్న ఫాల్స్ని ముడతలు లేకుండా తీసుకొని మంచిగా ఆరేసుకోవాలి. ఆరబెట్టుకునేటప్పుడు ఫాల్స్ ముడతలన్నిటినీ నీట్గా తీసుకోవాలి. ఫాల్స్ని ఎప్పుడైనా నీడలోనే ఆరవేసుకోండి, ఎండలో ఆరేయొద్దు. ఫాల్ ఆరిపోయాక వీడియోలో చూపించిన విధంగా నీట్గా చుట్టుకోండి. ఏమైనా ముడతలుంటే అవి తీసుకుంటూ సాఫీగా ఇలా చుట్టుకోండి. ఇప్పుడు ఫాల్ని శారీకి అటాచ్ చేసుకుందాం రండి. శారీని తిరగల వైపు ఉంచి ఒక హాఫ్ మీటర్ మందం వదిలేసి అక్కడి నుంచి ఇలా ఫాల్ వేసుకుంటూ రావాలి. ఫాల్ వేయడం స్టార్ట్ చేసిన దగ్గర కొంచెం ఫాల్ని మలుచుకోవాలి. ఫాల్ అటు ఇటు జరగకుండా అంచు వెంబడి స్ట్రైట్గా వచ్చేలా చూసుకోండి. ఫాల్తో పాటు శారీని కూడా జరుపుతూ ఉండండి, లేకపోతే ఫాల్ అయితే కుదరదు. మొదట్లో ఏ విధంగా అయితే మలుచుకున్నామో చివర్లో కూడా ఫాల్ని అదే విధంగా మలుచుకొని వీడియోలో చూపించిన విధంగా పాదాన్ని పైకి అనుకొని మనం ఎటు స్టిచ్ చేస్తున్నామో అటువైపు అయితే పాదాన్ని ఉంచుకొని మళ్ళీ కిందకు అనుకోవాలి. అంచున్న వైపు అయితే ఫాల్ని స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు పై వైపు స్టిచ్ చేసుకుందాం. ఫాల్ని కానీ శారీని కానీ అస్సలు గుంజొద్దండి. శారీ వైపు ఒక చేయిని, ఫాల్ వైపు ఒక చేయిని ఉంచుకొని సాఫీగా అనుకుంటూ ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళడమే. ఒకవేళ ఎక్కడైనా ముడత వస్తున్నట్లయితే మనకు అర్థమైపోతుందండి. శారీ కానీ ఫాల్ కానీ క్రాస్గా ఉన్నప్పుడు అలా వస్తుంది. అప్పుడు ఫాల్ని ఫిల్ట్లు వేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ చివరికి వచ్చాక ఇలా లాక్ వేసుకుంటే సరిపోతుందండి. ఫాల్ స్టిచ్ చేయడం అయిపోయినట్టే. మరి మనం స్టిచ్ చేసుకున్న ఫాల్ ముడతలు వచ్చిందా బాగా వచ్చిందా చూద్దాం రండి. చూస్తున్నారు కదా ఫాల్ ఎంత నీట్గా వచ్చిందో. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తేనే కదా నేను మంచి వీడియోలు పెట్టగలుగుతాను. Bye friends.